నేలకు ఆకాశానికి ఉంది శివుడు మన తండ్రి ఆయన ఆత్మ మనం ఎక్కడైతే కొట్టిన పెడతామో అక్కడ ఉంది ఆత్మ ఉంది కావున మనము మాట్లాడుతున్నాము నేను మాట్లాడితేనే వింటున్నాను మనకు అదృష్టం మన మహారాజ్ గారు ఇంత గొప్ప కార్యక్రమానికి పెట్టి మనందరికీ జ్ఞానాన్ని నృత్యాన్ని తెలియేస్తున్నారు మరి భక్తులకు నాయకులకు కూడా పెంచుకొని ఒక సందేశాన్ని ఇస్తున్నారు ఈ కలియుగం ఇప్పుడు మంచిగా వినండి సత్యశ్రీత యుగం రెండు వేల ఐదు వందల సంవత్సరాలు తల్లి తల్లి కలుగుంటనే తల్లి మనకు జన్మ ఇస్తుంది వాళ్ళు ముప్పై మూడు కోట్ల దేవతలు దేవత స్వరూపులు శివుడు మన తండ్రి మీరు తిరుపతికి పోయినా సిరిడికి పోయినా లేచి లేచి నమస్కరిస్తారు దర్శనం తీసుకుంటారు కానీ శివునికి తల వంచి ఎంత పెద్ద ప్రైమిస్టర్ అయినా రాష్ట్రపతి అయినా ఎంత గొప్ప రాజు మహారాజు అయినా శివునికి తల వంచి తీసుకుంటాం మరి మానవుడు మహనీయుడు భగవంతుడు స్వయంగా చెప్తున్నాడు మానవుడు నాకన్నా గొప్పడు కానీ చిన్నడు కా ఎలా గొప్పోడు మనకు ఒక కొడుకు పిడిన జన్మ తీసుకుంటాం జన్మ తీసుకుంటే ఆ చిన్నారి ఒక సంవత్సరం పిలవానికి మనం ఎత్తుకుంటే మనకన్నా ఎక్కడ ఆ విధంగా జ్ఞానం ఇస్తున్నాడు ముఖ్యంగా శివుడు మగవాళ్లకు అంద ఇవ్వాలి కానీ ఆడ తల్లికి ఎక్కువ పిండి ఇచ్చాడు భారతదేశం పేరు భారత మాత పండుగలు కూడా అన్ని ఆడతారులే మొగోలది ఆ బొబ్బ కొడుతూ చూడు అది ఒకటి ఉన్నది మీరు చూడండి రేపు మొట్టమొదటి పండుగ వస్తుంది అది వినాయక నాగుల పంచమి వినాయక చోటు నాగుల పంచమి శ్రావణం నేలలో మొదటి పండుగ వస్తుంది మంచి అర్థం చేసుకోండి నాగుల పంచమి కూడా ఆ అది నాగు మా కూడా ఆడలే జరిగిపోతుంది అర్థం చేసుకోండి జరిగిపోతుంది అక్షిపోతుంది నాగు చెప్ప చెప్పని కూడా తల్లి అందరిచింది మరి చూడండి అంత గొప్ప మహా రాముడు కోటేశ్వరుడు జ్ఞానేశ్వరుడు దశకు ఆయన కలవెడతాం ఎందుకు కాలవెడతాం అనేది అర్థమే కాదు అర్థం కానప్పుడు వేస్తాం చూడండి రావణుని కలవేడుతున్నాం కనుక ఆలగుతున్నాం అది తల్లి దీపావళి పండుగకు ఎన్నో గొప్ప గొప్ప పూజలు చేస్తున్నాం మరి ఆ రోజు కూడా లక్ష్మీ కావని సరస్వతి కావడం మరి ఆలోచనతో ఉమ్మంటున్నాడు కలిగం చాలా దగ్గర వచ్చింది ఈ సమయం చాలా చెడు సమయం మీరు చూసారు ఏ విధంగా కారణం వచ్చింది మనం ఏం చెయ్యాలా ఏం చేస్తున్నాం అనేది మర్చిపోతున్నాం మా భార్య అమ్మ రెండు మూడు నెలల కింద హైదరాబాద్ పోతున్నాం ఆమె నేను కలిసి రాదా ఆమె చెప్తున్నది ఏం వచ్చినామే రెండు గంటల వచ్చినా నేను అన్న సాయి రెండు గంటల పట్నం వచ్చిన మేము ఒక్క నిమిషంలో మీరు కూడా పోతామే ఆలోచించి మరి ఎల్లు మరి ఈ రోడ్డు ఏమైపోయాడు మానవుడు ఎటు పోతున్నాడు మానవుడు ఎక్కడికి మానవుడు అనేది తెలుసుకోడానికే మహారాజ్ గారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని మహారాజు కూడా నేను మా మరికాజ్ఞాపకుడు మాట్లాడుతున్నాను ఇటువంటి తెలివి జ్ఞానం హుషారు ఉన్నాడు నా అయ్యా ఇటువంటి మహారాజ్ అటు కర్ణాటక ఇటు మహారాష్ట్ర తెలంగాణ పెద్ద మన గురవు అంత సేవ చేస్తున్నాం మరి మనం ఏ విధంగా వినాలి ఏం చేయాలి ఇక మేమైతే అక్కడ శిధ ఇటు మా గౌరవ లక్ష్మీనారాయణ లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే పోతున్నాడు నిందలు దేవుడు ఒకరు నింది ఒకరు తీయమండి మన సంసారం మన ఎన్న చూసుకోండి మరి ఏ విధంగా రావణులు రావణులు మనము మన ఇల్లు ప్రయాణం చేసుకుంటున్నాము మనము మన సంసారంలో చేస్తున్నాం మనం ఇంకోటి చెప్తాడు అర్థం చేసుకోండి వేరే దుష్మని మనకు లేదు ఆలోచించండి మరి చూడండి ఈ పనులు న్యాయట మన పండ్ల పండు న్యాయకే కన్నయ పండ్లు నీకు ఎంత కాపాడుతున్నా న్యా అని అడిగితే అన్నదా ఇవేం నేను ఒకటి కింద మాట్లాడి నీ పండుగ మన లేదు మన దుష్మని మనం చూడండి మనం మామూలుగా మాట్లాడుకుంటే బుద్ధిమంతులు జ్ఞానేశ్వరు కూడా ఏమంటారు ఆంజనేయుడు లంక లంకెట్టేసిన మీరు అర్థం చేసుకోండి ఆంజనేయుడు నాకెట్టున్నాడా రాముడు నలబెట్టుకున్నాడు సీతను వ్యక్తి పోయి మరి సీతను వెచ్చి ఆంజనేయుడు లంక ముచ్చిన లంక ముచ్చే కుర్చీల కూర్చున్నాడు మాదిరిగా కుర్చీలు మా మాకు అటుడు తిన్నాడు రాముడు ఆంజనేయునికి చిక్కకొచ్చి పోక గుండ్రలు చూస్తే ఆకాశం అంతా కూర్చో కూర్చున్నాడు ఆయన సీతజాడపురం అయితే రాముడు మన తొడ్డు భాషలో ఏమంటాం నిందే తీయకుండా తిందే తప్పడం మరి ఆ భక్త పెద్దలు ఆంజనేయుని తోకకు ఎవరు చుట్టిండ్రు మన సంత పోసి ఆంజనేయుని తోడని ఇప్పుడు ఇప్పుడు పెడితే ఏం గాలిపోయింది లంక కాలిపోయింది లంకా రాముడు రాలెడుతున్నాడా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి భగవంతుడు ఈ సమయం చాలా చిన్న సమయం మేమంటే నాయకులు మనం ఏం పలసం లేదు ఎప్పుడు మాట్లాడతాం ఎప్పుడు ఏం చేస్తాను మీరు అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి నేను చిన్న హీరు లాంటి నన్ను అక్తం వచ్చేసి నాకు ఇష్టం నా కథని మాత్రం నిజానికి మన ఇల్లు మన సంసారం మన పిల్లలు మరి భక్తి మార్గంలో ఏ విధంగా Gracias.